Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసి పచ్చి రొయ్యలు టమాటా కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఈరోజు కర్రీ అయితే మరీ గ్రేవీలా కాకుండా మరీ రోస్ట్లా కాకుండా సెమీ గ్రేవీగా అయితే చేశానండి. ఎందుకంటే నేనైతే రసం అయితే పెట్టలేదు, అందుకని రైస్లో కలుపుకునే విధంగా అయితే చేశాను. చాలా సింపుల్గా చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలామంది సీ ఫుడ్ చేసినప్పుడు ఒక రకమైన నీచు స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా చిన్న చిన్న చిట్కాలు చెప్పానండి, ఫాలో అవ్వండి. prawnscurry అంటే మా పిల్లలిద్దరికి కూడా చాలా ఇష్టం అండి. వేపులా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఈసారి నేను కొంచెం సెమీ గ్రేవీ లాగా అయితే చేశాను. ఎందుకంటే కొంచెం రైస్లో కలుస్తుందనేసి ఇలా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. నేను అసలు ఎగ్స్ వేద్దాం అనుకున్నాను, కాకపోతే మాకు ఈవినింగ్ చర్చిలో ప్రేయర్ ఉందండి. అక్కడే మాకైతే భోజనాలు అనమాట. అందుకనే ఇంకా నేనైతే ఇలా అయితే చేశాను. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఎప్పుడైనా సీ ఫుడ్ అనేది బాగా నీచు స్మెల్ అనేది వస్తుందండి. ఫిష్ కానీ ప్రాన్స్ కానీ బాగా ఒక రకమైన నీచు స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే లెమన్ అలాగే కొంచెం సాల్ట్ వేసి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటే ఒక రకమైన నీచు స్మెల్ అనేది రాదండి. ఇక్కడైతే నేను నీట్గా క్లీన్ చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. పచ్చి రొయ్యల మధ్యలో అయితే నరం ఉంటుందండి. ఆ నరం అయితే తీసేయాలి. నాకు స్టార్టింగ్లో తెలిసేది కాదు. నేను నరంతోనే అలా కర్రీ అయితే చేసేదాన్ని. నరంతో కర్రీ చేస్తే మనకి మనం కర్రీ తినేటప్పుడు కొంచెం పంటికి గరుగ్గా అయితే తగులుతుందండి. అందుకనే నరం తీసి అయితే మనమైతే కర్రీ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను నరాలన్నీ తీసేసాను. తీసేసి ఇక్కడ కొంచెం లైట్గా పసుపు అయితే వేసానండి. పసుపు వేసి కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి కొంచెం లైట్గా వాటర్ వేసుకుని అయితే ఉడకపెట్టుకుంటాను. పచ్చి రొయ్యలు స్మెల్ రాకుండా ఉండాలంటే సెకండ్ టిప్ అయితే చెప్తానండి. రైస్ వాటర్ ఉంటుంది కదా, రైస్ వాటర్లో క్లీన్ చేసుకొని మనమైతే ఉడకబెట్టుకుంటే స్మెల్ రావండి. అలా ట్రై చేయండి. పచ్చి రొయ్యలు అయితే ఉడకబెట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి అనమాట. మంచిగా సాల్ట్ వేసుకొని అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము.
ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి ముందుగా ఉడికించుకున్న రొయ్యలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రొయ్యలు అయితే యాడ్ చేసుకున్నాను. రొయ్యలు వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి అయితే టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తాను. యాక్చువల్గా ఒక్కోసారి అయితే నేను ఫ్రాన్స్ అయితే ముందుగా ఫ్రై చేసుకుంటానండి. ఈసారి అయితే ఫ్రై చేయకుండా డైరెక్ట్గా కర్రీలోనే వేశాను. ఫ్రాన్స్ అయితే ఫ్రై అయినాయి. అందులోకైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకొని కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ టమాటా ఫ్లేవర్ కూడా కర్రీకి బట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. మగ్గిన తర్వాత రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే రుచికి తగినంత కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకుని కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే 1 గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయి. చాలకపోతే మాత్రం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే మన అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ప్రాన్స్ కర్రీలో మనం వాటర్ యాడ్ చేసాం కదా, ఈ వాటర్ అంతా కొంచెం దగ్గర పడే విధంగా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అందులోకి అయితే ఫైనల్లీ అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకుని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే అందులోకైతే ఫైనల్లీ ఒక 1 స్పూన్ అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే పచ్చి రొయ్యలు టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే పచ్చి రొయ్యలు టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. మరీ రోస్ట్లా కాకుండా కొంచెం సెమీ గ్రేవీగా అయితే చేశాను. ఇది వేడి వేడి అన్నంలో తింటే మాత్రం టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, అసలు చాలా అంటే చాలా బాగుంది. రైస్లో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పచ్చి రొయ్యలు టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.